యేసు ప్రభు నాకేం చేయలేదంటున్నావు. కొన్ని సందర్భాల్లో నీకు వచ్చే చిన్న చిన్న శ్రమలను బట్టి ఆయన నీకోసం చేసిన త్యాగాన్ని మర్చిపోతున్నావా? నీకోసం చేసిన బలియాగాన్ని మర్చిపోతున్నావా? He died for you and he died for me on the cross. Tirupati పట్టణంలో ఒకసారి ఒక యవనస్తుడు సూసైడ్ చేసుకోవాలని ఆలోచన, తలగడ దిండు కింద సూసైడ్ నోట్ రాసి పెట్టాడు. I can't make it, I'm done, నేను చచ్చిపోవాలనుకున్నాను అమ్మా నాన్న, దయచేసి మీరంటూ నా కోసం ఏదైనా ఫేవర్ చేయగలిగితే ఒకటే ఫేవర్ చేయండి. అదేంటో తెలుసా? నేను చచ్చిపోయిన తర్వాత నా కోసం ఏడవకండి, గుండెలు బాదుకోకండి, నాలాంటోడు బతకూడదు అని ఆ కాగితం రాసి తలగడ దిండు కింద పెట్టి సైకిల్ వేసుకుని వెళ్ళిపోతున్నాడు. ఎలా చనిపోవాలి ఇంకా అతని క్లారిటీ లేదు, చనిపోదామని అయితే వెళ్ళిపోతున్నాడు. వెళ్తూ వెళ్తూ ఉండగా అతని ముందు ఒక బజాజ్ చేతక్ అనే బండి వెళ్తుంది. ఆ బండి వెనకాల పూర్వదినాల్లో ఒక స్పేర్ టైర్ ఉంటది. బజాజ్ చేతకులు ఇప్పుడు ఎవరు వాడడం లేదు. పూర్వదినాల్లో ఆ బళ్ళు బాగా ఆ స్కూటర్లు ఉండేవి. ఆ స్పేర్ వీల్ ఉండేది. దాని వెనకాల ఒక కవర్ ఉంటే దాని మీద కొంతమంది రకరకాలైన మాటలు రాసుకుంటూ ఉండేవారు. ఒక దేవుని సేవకుడు ఆ మార్గంలో వెళ్తే ఆ వెనకాల రాశాడు, Jesus died for you అనే మాట ఉంది. యేసు ప్రభు నీ కొరకు చనిపోయాడని. యవనస్తుడు ఆ మాటను చదివాడు. చదివి, ఆయన ఎవరో నా కోసం చనిపోవడం ఏంటండి, నేనేం చేశాను ఆయనకి, ఆయన నా కోసం మరణించడం ఏంటి తెలుసుకోవాలనుకున్నాడు. ఆశ కలిగింది. ఆ ఒక్క మాట అతను ఆకర్షించింది దేవుని వైపు. One single word of God attracted him towards Jesus. ఆ స్కూటర్ వెనకాల కొంచెం వేగంగా సైకిల్ తొక్కుంటూ వెళ్ళాడు. ఒక చర్చ్ దగ్గర బండి ఆగింది. సార్, మీ స్కూటర్ వెనకాల మాట రాసుంది, what is it mean? యేసు ప్రభు నా కోసం ఎందుకు చనిపోయాడు? నేనేం చేశానండి ఆయనకి? ఆయనకి నేనే అన్యాయం చేశానండి, ఏ నేరం చేశానండి, నా కోసం ఆయన ఎందుకు చనిపోవాలి? సువార్త వినాలనే ఆసక్తి అతనికి ఉందని గుర్తించిన దైవజనుడు లోపల తీసుకొచ్చి అతను కూర్చోబెట్టి సువార్త అంతా ఎక్స్ప్లెయిన్ చేశాడు. గాస్పుల్ అంటే అర్థం ఏంటో తెలుసా? యేసయ్య గురించి మాట్లాడడం. హల్లెలూయా. ఈ రోజులో గాస్పుల్ లేదు, అంతా గ్యాస్ ఫుల్ ఉంది. ఎక్కడ చూసినా చెప్పండి ఏముంది? ఫుల్ గ్యాసే. వేదిక ఎగ్గా నేను అంతా, నేను ఎంత, నేను అది, నేను ఇది చెప్పుకోవడం తప్ప ఏముంది సువార్త? ఏముంది అక్కడ? నువ్వేం చెప్తున్నావు సువార్త? ప్రజలను దేవుని వైపు ఏం ఆకర్షిస్తున్నావు? ఎక్కడ చూడండి గ్యాస్ ఫుల్లే కానీ గాస్పుల్ లేదు ఎక్కడ. ప్రభు గురించి మాట్లాడండి. నేను ఎక్కడ నిలబడినా నా ప్రభువుని మహింపరుస్తాను. నా యేసయ్య గురించి మాట్లాడడం అంటే నాకు ఓ మాటలో చెప్పాలంటే పిచ్చి నాకు. I'm mad about Jesus. ఆయన గురించి మాట్లాడడం కన్నా ఆధిక్యత మరొకట్లేదు. ఈ స్వరానికి దేవుడిచ్చిన ఆధిక్యత అంటూ ఏదైనా ఉందంటే అది నా యేసయ్య గురించి మాట్లాడటమే. హల్లెలూయా. నా రక్షకుని గురించి మాట్లాడడం. I'm very passionate about sharing the gospel. దేవుని కార్యాలు స్పష్టంగా జరగాలి. రోజుకొక్కరికైనా సువార్త చెప్పాలనే కమిట్మెంట్ నాది. దేవుడు ఈ రోజున కమిట్మెంట్ని విస్తృతపరిచాడు. లక్షల మంది ప్రతిరోజు దేవుని వాక్యం వింటారు. ఈ మాట చెబుతున్నాను తెలుసా? యేసయ్య గురించి మాట్లాడడం కన్నా ఆధిక్యత మరొకటి లేదు. ప్రభు గురించి చెప్పాడు సువార్త. ఆ యవనస్తుని సువార్త అంత అర్థమైంది. సువార్త మనిషి బంధకాలను తెంచుతుంది. సువార్తలో దేవుని శక్తి దాగి ఉంది. You have to speak it అంతే. ప్రజలు విన్నా వినకపోయినా, నమ్మినా నమ్మకపోయినా సువార్త చెబితే దానిలో ఏముంది? శక్తి ఉంది. There is power in the gospel.
కొన్నిసార్లు అనిపిస్తే చాలాసార్లు చెప్పేశాను కదా, చెప్పేసినా పర్లా మరలా చెప్పు. ఎందుకంటే there is power in the gospel. We can change the gospel. మనలో ఎవరైనా సువార్తను మార్చగలమా? No. The same gospel, but he has power to change the lives of people. అదే సువార్త అనేక మంది జీవితాలను ఏం చేస్తుంది? మారుస్తుంది, మారుస్తుంది. దేవుని సేవకుడు చెప్పాడు, ఆ యవనస్తుడు ప్రభువుకి తన జీవితాన్ని అప్పగించాడు. ఈ లోపల ఇంట్లో జరిగిన విషయం ఏంటో తెలుసా? పేపర్ చూసేశారు. ఆ తలగడ దిండు కింద పేపర్ చూశారు. లబోదిబో అని ఏడుస్తుంటే సైకిల్ వేసుకుని వచ్చేస్తాడు మనోడు మళ్ళీ. అదేట్రా చచ్చిపోతానని వెళ్ళావు కదా, నేను వెళ్ళింది చనిపోవడానికే, కానీ నా యేసయ్య నన్ను బతికించి తీసుకొచ్చాడు మరలా. That's the witness, that's the testimony. యేసు ప్రభు జీవితాలను వెలిగిస్తున్నాడు ఆయన. మతాలు మార్చడానికి యేసు ప్రభు రాలా. కంగారు పడకండి, ఎవ్వరు కంగారు పడకండి. యేసయ్య మతాలు మార్చడు. మతాలు మార్చాల్సిన అవసరం దేవునికి ఉండదు ఎప్పుడు కూడా. ఆయన నీ బతుకును మారుస్తాడు నువ్వు ఇష్టపడితే, నీ జీవితాన్ని మారుస్తాడు నువ్వు ఇష్టపడితే. మరణావస్థలో ఉన్న నీ జీవితాన్ని, మరణ పంచును ఉన్న నీ జీవితాన్ని జీవపు మార్గములో దేవుడు తీసుకొస్తాడు. That's an amazing thing.